Kumbha Rashi వారికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రేపటి రోజున మొదలవబోతుంది కదా. రేపటి రోజున దినఫలితాల ప్రకారం గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, రేపటి రోజున చాలా ఆనందంగా ఉంటారు, అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. రేపటి రోజున కలిసి వచ్చే రంగు, మీకు అదృష్ట సంఖ్య ఏంటి, ఆరోగ్యపరంగా ఎలా ఉంది, కుటుంబ పరంగా ఎలా ఉంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున తప్పకుండా మీరు ఒక ప్రధాన అంశాల గురించి క్లియర్గా తెలుసుకున్నట్లయితే కనుక చాలా సంతోషంతో ఎగిరి గంతులు వేసే విధంగా వినబోయేటువంటి ఆ శుభవార్త ఏమిటి, మునుపెన్నడూ కూడా విననటువంటి ఒక శుభవార్తని చెప్పుకోవచ్చు. మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశానికి సంబంధించినటువంటి శుభవార్త అండి అది. మరి ఆలస్యం చేయకుండా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ, ఈరోజు జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు Kumba Rashi వారి దినఫలితాలను గమనించినట్లయితే కనుక వీరి మనస్తత్వం లక్షణాలు ఎలా ఉంటాయంటే కనుక అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటారండి. కానీ వీరేంటంటే వీరి మనస్తత్వమే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అందరూ బాగుండాలని చెప్పి వీరు అనుకుంటారు, కానీ వీరు బాగుండాలని చెప్పి ఎదుటి వాళ్ళు కూడా ఆలోచించాలి కదా, అలా ఆలోచించారనమాట. అసలు అనుకోరు కూడాను. ఈ రాశి చక్రంలో అన్ని రాశుల కంటే ఈ రాశివారు చాలా రకాలైనటువంటి తీవ్రమైనటువంటి నష్టాలను, కష్టాలను ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనేది ఎదుర్కొన్నారండి. పాపం Kumba Rashi వారు చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా నష్టపోయారు జీవితాన్ని అని చెప్పుకోవచ్చు. అంటే ఏది చేపట్టినా కూడా అన్ని నష్టాలే, ఎప్పుడు కష్టాలే. అసలు Kumba Rashi అంటేనే కష్టాలతో పుట్టామా అని మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట ఒకప్పుడు. అంటే ఒక ఒకానొకప్పుడు అట్లా అనిపిస్తూ ఉంటుంది మనకు కష్టాలు ఎదురైనప్పుడు. ఇలా ఈ రాశి వారికి చాలా ఓపిక కూడా ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా ఎవరిని మోసం అయితే చేయరండి. నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేయడము, ఎవరైతే నా అనుకున్నారో అటువంటి వాళ్ళే వీళ్ళకు ద్రోహం చేయడం, మానసికంగా చాలా కృంగిపోతూ ఉండడం, గత కొన్ని సంవత్సరాలుగా వీరి జీవితంలో సంతోషం అనేది లేకుండా పోవడం అనేది కూడా జరుగుతూ వస్తుందన్నమాట. అంటే వీరి యొక్క అమాయకత్వం కావచ్చు, వీరి యొక్క సమయ పాలనతో అందరూ కూడా ఏంటంటే కనుక వీరిని ఎప్పుడు కూడా ముంచేయాలనే అనుకుంటారు, కానీ ఎవరు కూడా వీరితో సంతోషంగా ఉండాలని అనుకోరండి. పాపం మంచి మనసు కానీ వీరే చాలా బాధపడుతూ ఉంటారనమాట. అంటే ఎవరిని కూడా చాలా గుడ్డిగా అయితే నమ్మరు. ఒక్కొక్కసారి అలా గుడ్డిగా కూడా కొన్ని కొన్నిసార్లు నమ్మాల్సినటువంటి పరిస్థితి వీళ్ళకు కల్పిస్తున్నటువంటి ఈ జనాల మధ్యలో బ్రతుకుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు మీకు ఎదురవుతూ ఉంటారు. మీకు మీ మనస్తత్వానికి తగిన విధంగా మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు కూడా ఇప్పుడు మనం చాలా రోజులుగా మీరు ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ రోజున మీకు అంటే ఏ రంగానికి సంబంధించిన వారికైనా కూడా మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి వృద్ధి అయితే మీకు తప్పకుండా వస్తుందండి. అంటే ఏదైనా సరే ప్రేమించినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున మీకు అధికంగా పొందగలుగుతారు. సాంప్రదాయక బద్ధకమైనటువంటి జీవితాన్ని మీరు గడుపుతారనమాట. అలాగే మీ నడవడిక నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుందండి. మీ ప్రవర్తన, మీ విశాలమైనటువంటి మనస్సుకు ఎంతోమంది ఆకర్షితులు అవుతూ ఉంటారు. అయితే మీ హృదయంలో చోటు సంపాదించుకుంటే వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది అని చెప్పుకోవచ్చు. అయితే భగవంతుడికి కూడా మీరు మనస్సులో ఏమనుకుంటున్నారు, అసలు మీరు దేని గురించి బాధపడుతున్నారు అనేది తెలుసుకోవడం చాలా కష్టం అండి. అంటే మీ మనసును అర్థం చేసుకోవడం అనేది ఎవరితరం కూడా కాదనమాట. అలాగే ఎంతమంది అయినా కానీ గౌరవ మర్యాదలకు ఏమాత్రం కూడా తీసుకోకుండా అందరినీ కూడా నా అనుకొని హక్కున చేర్చుకునేటువంటి విశాలమైనటువంటి మనస్తత్వం మీదని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున మీకు రేపటి రోజున చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది మీకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారండి. వారి ద్వారా ముందు ముందు రోజుల్లో మీరు చేస్తున్నటువంటి పనిలో కూడా మరింత అభివృద్ధి అనేది మీకు తప్పకుండా చూడబోతున్నారు. తాతల ముత్తాతల కాలం నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కూడా ఈ రోజున మీకు కొంతమేర ఆస్తులు కూడా దక్కేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. అన్నీ కూడా ఈ రోజున మీకు మీరు కొంత అంటే కొత్తగా అంటే ఏదైనా స స్వస్థహాలతో చేసినటువంటి ప్రతి ఒక్క కష్టం కూడా ఈరోజు మీకు రెట్టింపు ఫలితాన్ని అయితే తెచ్చిపెట్టేలా ఉంటుందన్నమాట. మీకు రేపటి రోజున ఏది చేపట్టినా కూడా అందులో వంద పర్సెంట్ విజయం అనేది తప్పకుండా వస్తుంది. పట్టిందల్లా బంగారం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే చాలా రోజుల నుండి బాధపడుతూ రకరకాల సమస్యలతో ఆందోళనలతో బాధపడుతూ ఉన్నారు కదా. అయితే కొంతమంది సపోర్ట్ కావచ్చు, బంధుమిత్రుల యొక్క సపోర్ట్ కావచ్చు, శ్రేయోభిలాషుల యొక్క సపోర్ట్తో మీరు ఈ రోజున చాలా సమస్యలను అధిగమించబోతున్నారు. తెలివితేటలు కూడా మీకు ఎక్కువగా ఉంటాయండి. అనవ అవసరమైనటువంటి సమయంలో అవి మీకు ఉపయోగపడటం లేదా మిమ్మల్ని ఉపయోగించుకునేటువంటి వ్యక్తులు మాత్రం అన్ని రంగాల్లో కూడా దూసుకుపోతున్నారనమాట. అంటే కొంతమంది ఏంటంటే మిమ్మల్ని అంటే మీరు చాలా ఈజీగా కొంతమంది పాపం మీరు నమ్మేస్తూ ఉంటారు, మంచి వాళ్ళు అనుకుంటారు, పాపం స్నేహితులు కదా అని ఎంతో సహాయం చేస్తారు. కానీ మీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేటువంటి వ్యక్తులు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారండి. అదేంటో కానీ పాపం ఏంటంటే ఎప్పుడు కూడా ఈ రాశి వారికి చాలా అంటే చాలా మంచిగా చేద్దాం అనుకునే లోపు నష్టాలే ఎదురవుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అంత అమాయకంగా బ్రతుకుతున్నారా లేకుంటే అంత ఈజీగా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారా అందరినీ అర్థం కాదు. కానీ మిమ్మల్ని మాత్రం చాలామంది మోసపోయేటువంటి, మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. మీ సొంత ఆలోచనలతో సొంత నిర్ణయాలు తీసుకుంటూ సొంతంగా చాలా డిఫరెంట్గా ట్రై ఏదైనా ట్రై చేయాలని అనుకున్నప్పటికీ కూడా మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు పని కట్టుకొని మరీ మిమ్మల్ని మీ అభివృద్ధిని చూడలేక మిమ్మల్ని చాలా రకాలుగా అన్ని రంగాల్లో అనగదొక్కేటువంటి వ్యక్తులుగా ఎక్కువగా అయిపోతూ ఉంటారనమాట. అయితే ఈ వ్యక్తులను కూడా ఈ రోజున మీరు ఛేదించబోతున్నారండి. అటువంటి అనవసరమైనటువంటి బంధాలను కొంతమందిని విడిచిపెట్టుకోబోతున్నారనమాట. ఆ వ్యక్తులు అంటే మీ దగ్గర నటిస్తూ మరొకరి దగ్గర మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయడం వల్ల మీరు అను అను అననటి మాటలను కూడా అన్నట్లుగా చిత్రీకరించడం ఇలాంటి ప్రయత్నాలు అయితే చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట.
ఇప్పటికే మీరు చాలా నష్టపోయారు, బాధపడ్డారు. కానీ ఈ కొత్త సంవత్సరం నుంచి మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉండబోతుంది. రేపటి నుంచి మొదలన్నమాట. Kumba Rashi వారికి ఏలినాటి శని తగ్గే తగ్గుముఖం కూడా పట్టింది కాబట్టి మీ జీవితం చాలా సంతోషంగా, ఆనందంగా ఎప్పుడు కూడా మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఉద్యోగంకు ఎదురు చూస్తున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మీకు తప్పకుండా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పటి నుండైనా జాగ్రత్త పడాలండి. ఇప్పటి నుండైనా వాళ్ళందరి గురించి కూడా అంటే ఆలోచించాలి. పరుల గురించి ఆలోచించాలి, మన గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. పరుల మనస్తత్వం మనం తెలుసుకోలేము, వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారు అనేది మనం తెలుసుకోలేం. అయ్యో ఆపదలో ఉన్నారని చెప్పి మనం ఏదైనా సహాయం అందించేలోపు వారి మనస్తత్వం అనేది పూర్తిగా డిఫరెంట్గా మారిపోతుందంటే సహాయానికి ముందు ఒకలాగా, సహాయం పొందిన తర్వాత మరొకలాగా ఉంటారన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం తస్మాత్ జాగ్రత్త. ఈ రోజుల్లో ఎవరు ఎలాంటి వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళే మనకు సవ్యంగా నడుచుకోవడం లేదు, సవ్యంగా ప్రవర్తించడం లేదు. అవసరం ఉంటేనే బంధం, అవసరం లేకపోతే ఆ బంధానికి చెక్ పెట్టేస్తూ ఉంటారు. కాబట్టి మీరు అలాంటి ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తులకు అన్ని రకాల విషయంలో జోక్యం అనేది చేసుకోవడం, చాలా సహాయం చేయాలని చెప్పి మీరు ఇబ్బందులు పడిపోవడం అనేది మీకు తప్పు. ఇటువంటి విషయాల్లో చాలా వరకు ఇప్పటికే నష్టాలు ఎదుర్కొన్నారు కాబట్టి ఇకనైనా జాగ్రత్త పడాలి, ఇకనైనా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇంకా ఏదైనా సరే రేపటి నుంచి ఉద్యోగం చేస్తున్న వారికి కావచ్చు, వ్యాపారం చేస్తున్న వారికి కావచ్చు, అందరికీ కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ మంచితనం, మీ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు చెప్పొచ్చు, మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఈ రాశి జాతకులకు అద్భుతమైనటువంటి యోగం కనిపిస్తూ ఉంటుంది. వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, ఇంకా సినీ రంగ పరిశ్రమకి సంబంధించినటువంటి వారికి కావచ్చు, కుటుంబంలో ఏర్పడేటువంటి మానసిక ప్రశాంతత కావచ్చు, ఇలా మీ జీవితంలో ఏదైతే లేదని చెప్పి చాలా రోజుల నుంచి మీరు కోరుకుంటూ ఉన్నారో, దేని గురించి అయితే బాధపడ్డారో వాటికి ఈ రోజున మీరు దక్కించుకోబోతున్నారు. అలాగే కుటుంబంలో ఏర్పడినటువంటి భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే తల్లిదండ్రుల మధ్య కావచ్చు, చాలా అంటే ఏదైనా చిన్న చితక విభేదాల వల్ల దూరంగా ఉండడం వల్ల మీ మనసు అనేది కొంత కుటుంబ సభ్యుల యొక్క వైఖరి వల్ల కొంత మీ మానసికపరమైనటువంటి మనస్తాపానికి గురి చేసే విధంగా కొన్ని రోజుల నుండి మీరు ఎక్కువగా బాధలు పడుతున్నట్లయితే కనుక మీకు కుటుంబ సభ్యుల నుండి కూడా తిరిగి మరలా మంచి రెస్పాన్స్ అనేది కూడా వస్తుందండి. మిమ్మల్ని అర్థం చేసుకోవడం, అలాగే తగినటువంటి గౌరవాన్ని మీకు ఇవ్వడం, ఈ విధంగా కుటుంబంలో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు ఈ రోజున కలగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగంలో ఇంకేదైనా అక్కడి నుండి ట్రాన్స్ఫర్ చేసుకునేటువంటి వారికి కూడా ఈ రోజున కొత్త కొంత ఆటంకాలు ఎదురుకాక తప్పదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ రోజున డ్రైవింగ్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడాను డ్రైవింగ్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా అయితే తప్పనిసరిగా పాటించండి. అలాగే ఈ రోజున మీకు శ్రీ హయగ్రీవ స్వామి వారి యొక్క స్తోత్ర పారాయణం చేయండి. అన అద్భుత అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అయితే తప్పకుండా మీరు ఏదైనా ప్రతికూలమైనటువంటి సంఘటనలు కానీ మీరు రాబోయేటువంటి హై అంటే హయగ్రీవ స్వామి వారి యొక్క స్తోత్ర పారాయణం అనేది ఈ రోజున మిమ్మల్ని అడుగడుగునా కాపాడుతుంది. కాబట్టి ఈ రోజున ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇంట్లో స్నానం చేసి తప్పకుండా ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజతో పాటు హయగ్రీవ స్వామి వారి యొక్క స్తోత్ర పారాయణం చేసుకుని, ఒకవేళ మీకు తెలియకపోతే గూగుల్లో కొట్టి చూసుకున్నట్లయితే కనుక హయగ్రీవ స్వామి వారికి సంబంధించినటువంటి స్తోత్రాలన్నీ కూడా మీకు కనిపిస్తాయి. చక్కగా మీరు స్వామివారిని మనస్ఫూర్తిగా ఈ సంవత్సరం అంతా బాగుండాలని కోరుకోండి. నేను కూడా కోరుకుంటున్నానండి. మీరు మీ కుటుంబం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.